హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే baireddipalli సంతకి అయితే వచ్చాము. ఇదైతే గూడూరు పిల్లల సంత. ఈ వీడియోలో అయితే నేను కోళ్ళు, మళ్ళీ పుంజులు, మళ్ళీ గూడూరు పిల్లలు, పెద్ద పిల్లలు మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ baireddipalli వచ్చి చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, ఆ baireddipalli టౌన్ లోనే జరుగుతుంది. ఈ సంత అయితే ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఇంకా ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేసి చూడండి. baireddipalli సంతలో పుంజులు అయితే చూద్దాము. ఇది కొంచెం పెట్టుమార్ కోడి మాదిరి అయితే ఉంది. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడైతే కట్టేసి వెళ్ళిపోయారు, ఇక్కడ ఎవరు లేరు. వెనకాల గట్ట అయితే బాగా పడింది. Welcome welcome అంటా ఉంది. ఇదైతే నల్ల పుంజు. రేట్లు అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు, ఈ లోనర్ అయితే లేరు. పుంజు అయితే మూడున్నర వేలు అయితే చెప్తున్నారు. బెడ్స జాతి అంట. ఆర్లు కన్నా చూడొచ్చు, బాగా భారీగా ఉన్నాయి. ఇవైతే క్రాసింగ్ అయితే సూపర్ గా ఉంటాయి. అంతా కట్టేసినారు. ఇదైతే ఎవరు లేరు, ఎందుకంటే వాన పడింది, అంతా సైడ్ కి అయితే పోయారు. ఇవన్నీ గూడూరు పిల్లలే. వీళ్ళైతే గూడూరు నుంచి ఇట్లా కట్టలు కట్టలు వేసుకొని వచ్చి ఇక్కడైతే సింగల్లు లేదా జతలు జతలు అయితే అమ్ముతా ఉంటారు. ఇంత గూడూరు పిల్లలు. ఇవి ఏం రేట్లు అని అయితే అడుగుదాము. జత ఏం రేటు, సింగల్ అయితే ఏం రేటు? మీదేనా పిల్లలా? ప్రతి శనివారం అయితే ఇట్లా baireddipalli సంతలో ఇక్కడ గూడూరు పిల్లలు అయితే వేసుకుని వచ్చి అమ్ముతా ఉంటారు. ఇవి సాకే పిల్లలు. ఇవి మీవేనా పిల్లలు? ఏం రేట్ చెప్తాను?
పదహైదున్నర చెప్తాను.
జత జత పదహైదున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు. మీరు గూడూరు నుంచి వేసుకుని వచ్చినదేనా? ఇవైతే కొంచెం కొద్ది చిన్న పిల్లలు. కొంచెం ఇంత గూడూరు పిల్లలే. కాలు కట్టడాలంతా చూడొచ్చు, వీపు కట్టలంతా కూడా చూడొచ్చు. అయితే వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. దాని నుంచి డిస్టర్బ్ అయితే చేయలేదు నేను.
చూడొచ్చు, ఇవంతా గూడూరు పిల్లలే, అంతా గూడూరు నుంచి వేసుకొచ్చి అమ్ముతా ఉంటారు ఇట్లా. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
పదహైదు అన్నారు.
జత పదహైదు అన్నా చెప్తా ఉన్నారు. నా ఇవేం రేట్ చెప్తున్నారు నా?
ఇదేనా పద్నాలుగున్నర పదహైదు.
ఇవి పద్నాలుగున్నర జత, అవి పదహైదు వేలు చెప్తా ఉన్నారు. అయితే కొద్ది చిన్న పిల్లలు అయితే పద్నాలుగున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు. నేను గూడూరు ఇంకా వేసుకొచ్చినవేనేమన్నా పద్నాలుగున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు. ఇది పదహైదు వేలు అంట జత. జత అంటే రెండు పిల్లలు, రెండు పిల్లలు వచ్చి పదహైదు వేలు. అంతే ఉండదు, తర్వాత బేరం బేరాల కొద్ది అయితే తగ్గుతుంది. మీరు వారం వారం వేస్తారన్న ఇట్లా అయితే వారం వారం వేస్తారంట. ఇది కాకుండా మళ్ళీ ఇంటి దగ్గర కూడా ఉంటాయి పిల్లలు. సంత దినం కాకుండా వేరే దినం కూడా మీకు ఫోన్ చేస్తే ఇస్తారా పిల్లలు ఏమన్నా? Hari Prakash. ఈయన పేరు అయితే Hari Prakash అంట. నా మీది యా ఊరునా? బొమ్మదొడ్డి. ఆ బొమ్మదొడ్డ ఇదైతే నీళ్ళకుంట, నీళ్ళకుంట మళ్ళీ బొమ్మదొడ్డి అంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేశాను నేను. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి డైరెక్ట్ గా ఆతకపోతే కూడా ఇస్తారంట వీళ్ళు. గూడూరు పిల్లలు. నా ఏం రేట్ చెప్తాను నా జత?
ఏమి చెప్పలేదు ఇంకా బేరం అడుగుతా ఉంటే ఇంకా చెప్పాకే అబ్బా.
ఇంకా అడగలేదా? ఈ వారం వ్యాపారాలు డౌనా?
ఏ తక్కువే.
పిల్లలు అయితే సూపర్ గా ఉన్నాయి గూడూరు పిల్లలు. నా ఏం రేట్లు చెప్తున్నారన్నా?
ఇవి ఏడు ఏడు వేలు ఒక పిల్ల.
ఒక పిల్లి ఏడు ఏడు వేలు,
ఏడు ఏడు వేలు, ఆరున్నర ఆరున్నర అయితే ఇచ్చింది ఇచ్చింది
ఆరున్నర ఆరున్నర వేలు అయితే ఇచ్చేస్తారంట ఒక పిల్ల.
మళ్ళా దాంట్లో ఏం తక్కువ ఇచ్చేలా.
నావి అవి మీవేనా?
అవి మనమే అమ్మేయండి ఏడు ఏడు వేలు ఇచ్చేయండి.
అంతా ఇచ్చేసినారు అవి. ఇవి మాత్రం ఉన్నాయి.
ఇవి మాత్రం ఉన్నాయి ఆరు పిల్లలు.
పిల్లలు చూడొచ్చు, చాలా యాక్టివ్ గా ఉన్నాయి. ఇవంతా సాకే పిల్లలు. ఈయన కాంటాక్ట్ నెంబర్ అయితే ఆల్రెడీ నా పాత వీడియోలో అయితే ఇచ్చాను నేను. అయితే గూడూరు పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్ ఏం రేట్ చెప్తారో అని అయితే అడుగుదాము. నా ఏం చెప్తున్నారు నా?
పన్నెండు వేలు చెప్తాను.
జత జత పన్నెండు వేలు అయితే చెప్తా ఉన్నారు. చూడొచ్చు, బాగా యాక్టివ్ గా ఉన్నాయి పిల్లలు. నా మీరు గూడూరు నీకు వేసుకొని వచ్చేదేనా? వీళ్ళైతే గూడూరు ఇంకా వేసుకొని వచ్చేదంట. వారు వారము వేస్తారు ఇట్లా సంతకి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఆల్రెడీ నా పాత వీడియోలో ఇచ్చాను నేను.
వ్యాపారాలు అయితే చాలా టౌన్ అని చెప్తా ఉన్నారు వీళ్ళు. ఎవరు అడుగుతా ఉండలే. పిల్లని ఒక పిల్లని ఐదు వేలు నాలుగు వేలు అడుగుతా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. ఇదైతే వారం వారం ఉంటుంది ఇట్లా బైరెడ్డిపల్లిలో. ఇదైతే baireddipalli పెద్ద గొర్రెల సంత. పొటేళ్ళు, మేకలు, గొర్రెలు అంతా ఉంటాయి ఇడైతే. ఇదైతే ప్రతి శనివారం అయితే ఇట్లే ఉంటుంది. చూడొచ్చు, భారీగా ఉండే పిల్లలు అయితే వచ్చినాయి ఈ వారం సంతకి. నా ఏం ఏం రేట్ చెప్తా ఉన్నారు? జత నలభై మూడు, జత నలభై మూడు వేలు అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నాయి. ఇవేం రేట్ చెప్తా ఉన్నారు? నలభై ఐదు జత, జత నలభై ఐదు వేలు అయితే చెప్తా ఉన్నారు. మీరు షెడ్లో సాకుతా ఉండేదా? మామూలుగా ఇంత సాకుతా ఉండేది. అవేం రేట్ చెప్తా ఉన్నారన్నా? యాభైయా? నాలుగు యాభై వేలా? నాలుగు యాభై వేలు అయితే చెప్తా ఉన్నారు ఈయన. నాలుగు పిల్లలు, నాలుగు పొటేళ్ళు యాభై వేలు చెప్తా ఉన్నారు. బ్రో ఇవేం రేట్ చెప్తా ఉన్నారు? మూడు షేర్ ముప్పై ఎనిమిది, మూడు షేర్ ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తా ఉన్నారు. అంతా పొట్లే కదా? బొన్నూరు పిల్లలు ఉన్నట్లున్నాయి. ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇవి? ఇవేం రేట్ చెప్తా ఉన్నారు? జత ముప్పై ఐదా? ఏ బొన్నూరా? కొంచెం అట్లే ఉన్నాయి. క్రాస్, బొన్నూరు క్రాస్, బిజాపుర, కర్ణాటక, బిజాపూర్ జాతి అని చెప్తా ఉన్నారు. ఇవి కొంచెం బొన్నూరు క్రాస్ మాదిరి ఉన్నాయి. ఇక్కడ గొర్రెలు అయితే ఉన్నాయి. పరాలు అన్న ఏం చెప్తున్నారు పరాలు?
ఇరవై తొమ్మిది వేలు చెప్తానబ్బా మూడు.
మూడు సేరి, మూడు గొర్రెలు సేరి ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తా ఉన్నారు.
సరేమ్మా, సరే.
నా ఒక గొర్రె ఎంత బరువు రావచ్చు అందాజు?
ఒక అందాజుగానా ఒక పద్నాలుగు నుండి పదమూడు కేలు పైన.
పద్నాలుగు, పదమూడు ఇంకా పద్నాలుగు కేజీ, పదమూడు ఇంకా పద్నాలుగు వస్తాయంట.
యూట్యూబ్ ఉంటే మన ఆల్ ఇండియా ఇరవై మూడు జిల్లాలు పుడుతుందా?
అవును. ఇవునా
ఇవి పంతొమ్మిది వేలు చెప్తాను.
జత ఈ పొట్ల పిల్లలా?
పట్ల మీది ఎవరా?
పంతొమ్మిది వేలు చెప్తా ఉన్నారు. అయితే అంత పరాలే, అంత గొర్రెలే ఉన్నాయి. కట్లు కట్లు వేసుకుంటారు. దీంతో మనకి యావది కావాలో అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. నా ఏం రేట్ చెప్తాను అన్న? ఒకటి ఒకటి తొమ్మిదిన్నర వేలు. ఒక గొర్రె అయితే తొమ్మిదిన్నర వేలు చెప్తా ఉన్నారు.
నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? జత జత ఇరవై ఏడున్నర వేలు చెప్తా ఉన్నారు. ఇది అందాజు ఎంత బరువు రావచ్చు ఒక పిల్ల? ఒక పదహారు పదిహేడు కేజీలు వస్తుందా? పదహారు పదిహేడు కేజీలు, పదహారు పదిహేడు కేజీలు రావచ్చు. భారీ పొట్టులు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా ఈ ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు ఈ పొట్టుల్ని. నా అందాజు ఎంత బరువు రావచ్చు ఇది? ఇరవై మూడున్నర వేలు చెప్తా ఉన్నారు. ముప్పై కేజీలు రావచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. అయితే నాటి పిల్లలు కూడా వచ్చినాయి. ఇట్లా పిల్లలు అయితే చాలా ఈ కర్ణాటక సంతలో అయితే మనకు కనబడతా ఉంటాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా
తక్కువ చెప్తాను.
ఒకటా? నా మీరు కర్ణాటక నుంచి వేసుకుని వచ్చినదా? అదే ఇట్లా పిల్లలంతా జాస్తి కర్ణాటకలోనే ఉంటాయి. నాటి పిల్లలు అంటారు కదా వీటిని. మీరు కర్ణాటకనా? బేత్మంగళ.
చూడనా నేనే నీకు
పదకొండున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు. ఇట్లయితే ఉంది భారీ పొట్లి. ఎన్ని తిన్నా ఏం రేట్ చెప్తా ఉన్నారనా? ఇరవై ఏడు, ఇరవై ఏడు వేలు చెప్తా ఉన్నారు.
చెప్తే చెప్పని.
గొర్రెల మీదకి బాగుంటుంది ఇట్లా అంతా. నా పొల్లునా? ఆరు పొల్లు, ఆరు పొల్లు అంట. ఇది అందాజు ఎంత బరువు రావచ్చునా? నలభై కేజీలు వస్తుంది, నలభై కేజీలు వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మేక అయితే ఒకటి ఉంది. నా మేక ఏం రేట్ చెప్తా ఉన్నారా?
ಹದಿನಾರುವರೆ.
పద్నాలుగు వరే పదహారున్నర వేలు, పదహారున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు. మీరు కర్ణాటకనా? కర్ణాటక. నా యా ఊరు మీది?
ನಮ್ದು ಉತ್ನೂರು ಉತ್ನೂರು.
ఉత్నూరు.
ಹಾ.
ఉత్నూరు అంట. పదహారున్నర వేలు అయితే చెప్తా ఉన్నారు.
పదహైదున్నర.
అంతే అయితే ఉండదు, వాళ్ళు చెప్పినంత అయితే ఉండదు. మళ్ళీ బేరాలు కొద్ది తగ్గుతాయి ఈ రేట్లు. కర్ణాటక తమిళనాడు బార్డర్ దగ్గర కాబట్టి ఇక్కడైతే ఈ కర్ణాటక నుంచి కూడా వేసుకొని వస్తా ఉంటారు పిల్లలు.
కాదు, మీకేమి బాగా అవుతా ఉందా?
మేకలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలు జత అయితే, జత ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు.
అపక్రాంత
జత ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు.
ఇంకా రేట్ కావాల్సి
నా ఇంకా ఇట్లా ఉన్నాయన్నా మిగతావా? ఇంతేనా?
ఇంకా ఉంటాయి ఇంటికాడ సౌరడ్డిపల్లి.
ఇంకా ఉన్నాయి. నా మంది యా ఊరా? సౌరెడ్డిపల్లి,
మీది ఊరా?
దొడ్డుపల్లి వాళ్ళు.
కొనేకి వచ్చినారా? బాగా వ్యాపారాలు
యా కర్ణాటకనా ఆంధ్రానా?
మాది ఆంధ్ర.
ఆంధ్రానే.
ఆంధ్రానే.
చూడొచ్చు ఇట్లు. మీరు వారం వారం వేస్తారా? మీరు వారం వీళ్ళైతే వారం వారం వేస్తారంట. మీది కర్ణాటక.
ఎట్లుంది మీకు?
మీరు తీసేకొచ్చినదే లేదా? తీసేకొచ్చినదే. నా అడిగే వాళ్ళు ఏం రేట్లు తడుతా? పర్వాలేదా రేట్లు?
ఇరవై ఒకటి కడుగుతాడు అన్న, ఏదో గిట్టుబాటు కాడికి అడుగుతాడు.
పర్వాలేదా రేట్లు? మీరు లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు?
ఇరవై మూడు ఇరవై మూడు అయితే ఇచ్చేద్దాం.
ఇరవై మూడు అయితే ఇచ్చేస్తారు. అయితే ఇరవై మూడు వేలు అయితే ఇచ్చేస్తారంట. ఇక్కడ మేకలు అయితే ఉన్నాయి, చెవులు మేకలు. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి? మూడు నలభై వేలు చెప్తా ఉన్నారు. మూడు మరకలే, మూడు అయితే మరకలేనంట. చెవులు మేకలు మూడు వచ్చి నలభై వేలు చెప్తా ఉన్నారు. ఇక్కడ మేక పిల్లలు అయితే ఉన్నాయి.
అప్పుడే పోయిను.
నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నా మేక పిల్లలు? మేక పిల్లలు ఏం రేట్ చెప్తా ఉన్నారు? మేక పిల్లలు ఏం రేట్ చెప్తా ఉన్నారు? పదహైదు వేలు జత. అంటే యాభై ఎత్తుకోవచ్చు. పదహైదు వేలు జత, పదహైదు వేలు చెప్తా ఉన్నారు మేక పిల్లలు. ఇక్కడ భారీ చెవులు మేక పోత అయితే ఉంది. దాని పొట్టేకైతే ఉంది, ఆయన చేత తనకలాడుతా ఉంది. భారీ హైట్ ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అరవై ఐదు వేలు
అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. భారీ జంప్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఆయన చేత అయితే పొట్టేకైతే ఉండలేదు, అంత అంత ఫోర్స్ మీద అయితే తనకలాడుతా ఉంది. ఒక నెడుమైట్ అయితే ఉంది. మీరు ఇది కొనిందా?
ఉన్నాను
యాడా?
పక్కూర్లోనే కొనింది.
మీ పల్లెటూరులో కొనింది.
కమ్మసంద్రం మాది, జనాంగపల్లి కొనింది.
కొనింది.
ఏడాది కొనింది. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు. ఇది బ్రీటల్ జాతి. ఇక్కడ చెవులు మేకలు అయితే ఉన్నాయి. ఏం రేట్లు చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నా? రెండు జత షేర్ ముప్పై తొమ్మిది, రెండు జత ముప్పై తొమ్మిది వేలు చెప్తా ఉన్నారు. ఇవి మరకలా పోతా? రెండు పోతలే. పొల్లే ఉన్నాయండి అయ్యా? ఇంకా ఇంకా పిల్లలు, ఇంకా పిల్లలు చూడొచ్చు. చెవులు ఎంతెంత ఉన్నాయి అని.
బాగున్నాయి, బాగా మేపితే బాగా వస్తాయి. ఆ పెద్ద సైజు పిల్ల మాదిరే వస్తాయి. మేక పిల్ల ఉంది, ఇది ఐదు వేలు చెప్తా ఉన్నారు మేక పిల్లని. బైరెడ్డిపల్లి సంత అయితే వారం వారము శనివారం అయితే జరుగుతుంది. ఇట్లే భారీగా చేరుతాయి పిల్లలు. చాలా పెద్ద సంత. గూడూరు పిల్లలు కూడా చేరుతాయి పిల్లలు, సాకే పిల్లలు, ఇవంతా పెద్ద పిల్లలు. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.